హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. అంటే ఇంకా మనం నెలాఖరులో ఒక సరుకులన్నీ లేకపోతే ఇంకా అయిపోయి లాస్ట్కి వస్తాయండి నెలాఖరు వచ్చేసరికి. ఇంకా అప్పుడు మనం అన్నీ కొని తీసుకురాలేము. అలా అని చెప్పి అలాంటప్పుడు మనం ఎలాగ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే నాకు గోధుమ రవ్వ కొంచెం మిగిలిందండి, అలానే సేమియా కూడా బ్యాంబినో కొంచెం మిగిలిందనమాట. ఈ రెండింటితోనే నేను బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత పల్లీలు, పచ్చిపప్పు, అలాగనే జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, అవి కూడా వేసుకున్నానండి. అయితే మనం ఎక్కువ ఉప్మాలో పచ్చిమిర్చి వేసుకుంటామండి. నాకైతే పచ్చిమిర్చి లేవు ఆ రోజున. పచ్చిమిర్చి లేకపోయినా ఎండుమిర్చి వేసి కూడా మనం ఉప్మా చేసుకోవచ్చండి. అలానే ఇక్కడ నేను ఎండుమిర్చి వాడాను అనమాట ఉప్మాలో. తర్వాత ఆనియన్స్ మగ్గినయి. తర్వాత ఇంకా దానిలో టమాటా కూడా వేసుకున్నానండి. టమాటా కూడా కొంచెం మగ్గనిచ్చి దానిలో మనం వాటర్ తీసుకోవాలి. మన middle class families అందరికీ ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే నెలాఖరు వచ్చేసరికి మనకి సరుకులు అయిపోతూనే ఉంటాయి. అప్పుడు ఉన్న వాటితోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంకా మళ్ళీ ఫస్ట్ తారీఖు దాటితేనే మనం అన్ని సరుకులు తెచ్చుకోగలుగుతాము. అలాంటప్పుడు మనం ఉన్న వాటితో ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అయితే నా దగ్గర గోధుమ రవ్వ కొంచెమే ఉంది, బ్యాంబినో కొంచెమే ఉందండి. ఆ రెండు కలిపి మిక్స్ చేసుకొని ఉప్మా చేస్తున్నాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. అలానే పచ్చిమిర్చి కూడా లేవు, పచ్చిమిర్చి లేకపోతే దాని బదులు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఉన్న వాటితోనే మనం అడ్జస్ట్ చేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. తర్వాత నేను వాటర్ తీసుకున్నాను. మనం ఒక గ్లాసు, నేను ఒక గ్లాసు కొంచెం తక్కువ ఉన్నాయండి గోధుమ రవ్వను బ్యాంబినో. అయితే గోధుమ రవ్వకి మనకి నీళ్ళు ఎక్కువే పడతాయి కాబట్టి నేను ఒక గ్లాస్కి 3 గ్లాసులు తీసుకున్నాను. తర్వాత దానిలో సాల్ట్ కూడా వేసుకొని ఆ వాటర్ని కొంచెం సేపు మరగనివ్వాలండి. మరగనిచ్చినాక మనం రవ్వ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వాటర్ బాగా మరిగినాయండి. ఇంకా రవ్వను బ్యాంబినో కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నానండి. అయితే నేను ఈ గ్లాసు మూత పెట్టాను కదా, దానికి వాటర్ వస్తుందండి బాగా, అందువల్ల అది కొంచెం జావైనట్టు అయింది. తర్వాత మనం కొంచెం ఉడికినాక మూత తీసేసేసి వాటర్ దగ్గర చేసుకుంటే అయిపోయేది. కాకపోతే నేను మూత పెట్టి చివరి వరకు ఉడికించాను అనమాట. వాటర్ అనేది పడింది, అందుకని కొంచెం ఉప్మా జావైందండి అంతే, లేకపోతే పొడి పొడిగా వస్తుండేది.
లాస్ట్లో మూత తీసినట్టయితే అయిపోతుండేది. ఇంతేనండి, ఇంకా ఉప్మా అయిపోయింది. అలానే పక్కన జావ కూడా పెట్టుకున్నానండి. అయితే క్యారెట్ లేదనమాట. క్యారెట్ లేకపోయినా ఇంకా జావ పెట్టి దానిలో ఆనియన్స్, సాల్ట్ అలానే కొత్తిమీర వేసుకొని పెట్టేశానండి. ఈ సమ్మర్లో జొన్న జావ తాగితే చాలా మంచిదండి, బాడీ కూడా మనకి చలవ చేస్తుంది. అందుకని కంపల్సరీ శక్తి కూడా ఉంటుందండి పొద్దున్నే జొన్న జావ తాగితే. అలానే బ్రేక్ఫాస్ట్తో కంపల్సరీ జొన్న జావ చేసి ఇస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఉప్మా అయిపోయిందండి. అది కొంచెం నేను మూత పెట్టటానికి కొంచెం నీరు ఉండిపోయిందనమాట, అందుకని కొంచెం ఇట్లా అయింది. తర్వాత కొంచెం దగ్గర చేసేసుకొని తీసేసుకున్నానండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. ఇంతే అండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. కొంచెం వీడియోలో ఈ పక్కనంతా సౌండ్స్ డిస్టర్బెన్స్గా ఉందండి, ఏమనుకోవద్దు. నేను ఇప్పటికీ చాలాసేపు వెయిట్ చేశాను అనమాట వీడియో వాయిస్ రికార్డ్ అవ్వడానికి. కానీ ఇక్కడ సౌండ్ వినిపిస్తూనే ఉందండి, వెహికల్స్ అన్నీ పోతూ ఉంటాయి, అందుకని కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోవద్దు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నానండి. కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. ఇలా మనం నెలాఖరులో ఇంకా మళ్ళీ మనం అన్నీ తెచ్చుకోకుండా ఉన్న వాటితోనే మనం అడ్జస్ట్ అయ్యి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్టే కాదు, లంచ్లో కూడా మనం ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అలానే నేను కొంచెం బ్రేక్ఫాస్ట్ వరకు మీకు చూపించానండి, మనం ఎలా అడ్జస్ట్ చేసుకొని ఉన్న వాటితో చేసుకోవచ్చు అనేది. ఫ్రెండ్స్, నా వీడియోస్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసేసి జొన్న జావండి, రెండు ప్రిపేర్ చేసేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను అనమాట. ఎర్లీ మార్నింగ్ ఉప్మా చాలా సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. Thanks for watching.